జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఈరోజు జగిత్యాల పట్టణంలోని 42వ వార్డు అభ్యర్థిని నేను, BRS పార్టీ అభ్యర్థిని యలమద్రి కిషోర్. ఈరోజు మన 42 వార్డులో ప్రచారంలో భాగంగా ఇవాళ మహిళల ఆదరణ చూస్తే మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వమే రావాలి, మళ్ళీ కేసీఆర్ పెట్టిన పథకాలే మాకు అందుతున్నాయి. కానీ ఈ అబద్ధాలు బూటకాల కాంగ్రెస్ మా ఇచ్చిన మాటను ఏది కూడా నిలబెట్టుకోలేదు, నిలబెట్టుకోదు కూడా అని ప్రజలు ఇలా బ్రహ్మరథం పడుతున్నారు. BRS పార్టీకి కేసీఆర్ రావాలని అంటారు. 2000 రూపాయలు కేసీఆర్ ఇచ్చిన 2000 రూపాయలు మాత్రమే మాకు వస్తున్నాయి తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి 2500 3000 ఇస్తున్న మాట చెప్పిన మాటలు ఒక్కటి కూడా అమలు చేయలేదు. అందరూ కూడా మాకు పింఛన్ వస్తలేదు, మాకు బీడీల పింఛన్ వస్తలేదు, ఏ పింఛన్ కూడా వస్తలేదు మాకు. మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం రావాలని చెప్పి మాకు మంచి స్పందన ఉన్నది. వాటిలో పడిపోతే మహిళలందరూ బ్రహ్మరథం పడుతున్నారు. మళ్ళీ జగిత్యాల పట్టణంలోని మున్సిపల్ మీద BRS జెండా ఎగురవేయాలని చెప్పి అందరం కంకణం కట్టుకొని ప్రజలందరూ ఇప్పుడు ఎలక్షన్ రేపు పెట్టినా కానీ కారు గుర్తు ఓటేసేటట్టు రెడీ ఉన్నారు. ఈ అవకాశం ఇచ్చిన 42 ప్రజలకు, నా ఓటర్లకు ధన్యవాదాలు.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు జగిత్యాల పట్టణ మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా 49వ వార్డు నుంచి BRS పార్టీ తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థి నేను సంతోష్ కుమార్ నా పేరు. మరి గతంలో కేసీఆర్ గారు ఇచ్చిన పథకాలు ఇప్పటికీ నడుస్తున్నాయి తప్ప పింఛను పథకాలు కానీ, ఆసరా పింఛన్లు కానీ, వృద్ధాప్య పింఛన్లు కానీ, వికలాంగుల పింఛన్లు కానీ ఏవైనా అప్పుడు ఇచ్చిన ప్రకారమే ఇప్పటి వరకు నడుస్తున్నాయి తప్ప వాళ్ళు పెంచుతామన్న ఏ పథకం కూడా ఏది కూడా పెరగలేదు. అందరికీ కళ్యాణ లక్ష్మి పథకమే ఇప్పటికీ అమలవుతుంది తప్ప 1,00,000 రూపాయలు తులం బంగారం అనేది ఎక్కడ కూడా వాళ్ళు ఇవ్వట్లేదు. ఈ దొంగ ప్రభుత్వము ఈ కేసీఆర్ గారిని కించపరుస్తూ వారు చేసిన పథకాలనే అమలు పరుస్తూ మేమేదో కొత్తగా చేస్తామని చెప్పేసి డాంబికాలు పలుకుతున్న ఈ ప్రభుత్వాన్ని గద్దెదించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. కావున ప్రజలందరూ గుర్తించి కేసీఆర్ గారు వస్తేనే మళ్ళీ మా బతుకులు బాగుపడతాయి అనేది ప్రజల లోపల మేము ప్రచారం చేస్తుంటే ప్రతి ఒక్కరూ అదే కేసీఆర్ గారు ఉన్నప్పుడే మంచిగున్నది, కాంగ్రెస్ ప్రభుత్వం దొంగ ప్రభుత్వం, లంగ ప్రభుత్వం, ఇది మాకొద్దు, ఎంత తొందర వీలైతే అంత తొందర ఎన్నికల కోసం వేచి చూస్తున్న తరుణం ఇక్కడ కనిపిస్తూ ఉన్నది వార్డు లోపల. మరి అందరూ గమనించి ఈ యొక్క ప్రభుత్వాన్ని దించేసే విధంగా ఈ మున్సిపల్ ఎన్నికల్లో జగిత్యాల పట్టణంలో టీఆర్ఎస్ జెండా ఎగరవేసే విధంగా అందరం కార్యకర్తలు అందరం కష్టపడి ఈ టీఆర్ఎస్ జెండాను మన మున్సిపల్ మీద ఎగరవేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you. జై కేసీఆర్.
దాన్ని గెలిపిస్తామని చెప్పేసి మరి వెంట వచ్చి మరి ఆడబిడ్డలుగా ఆశీర్వదించినటువంటి మా రెండు వార్డు మహిళా తల్లులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి మా మీడియా మిత్రులకు కూడా నమస్కరిస్తూ, మరి ఇవాళ ఏ గడప దొక్కినా కూడా ఏమంటున్నారంటే కేసీఆర్ రావాలి, మేము కారు గుర్తుకేస్తామంటారు. ఎందుకమ్మా అని అంటే చేతికేస్తే మా నెత్తి మీద చేతి పెట్టిండు, మాకు శటకోపం పెట్టిండు తప్ప ఇస్తా అన్నటువంటి 6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చిండు. అందులో ఇంతకుముందు ఒక అమ్మ చెప్పింది, ఆడవాళ్ళని ఆగమాగం చేసిండు ఫ్రీ బస్ పెట్టి తప్ప ఏది కూడా అమలు కాలేదు. కళ్యాణ లక్ష్మి ఇచ్చేది కేసీఆర్, కళ్యాణ లక్ష్మి కేసీఆర్ ఇస్తుండు కాబట్టి తులం బంగారం ఇస్తే రేవంత్ రెడ్డి ఇచ్చినట్టు, మరి కళ్యాణ లక్ష్మి ఇస్తే మా కారు గుర్తు కోటేయండి అని చెప్పేసి మరి రెండు వార్డుల మరి అదేవిధంగా మా 50 వార్డులో ఉన్నటువంటి మరి BRS పార్టీ తరఫున పోటీ చేసే అభ్యర్థులకు మేమందరినీ కూడా ఓటర్లను, పట్టణ ఓటర్లందరినీ కూడా మరి కారు గుర్తుకు ఓటేయాలని అభ్యర్థిస్తా ఉన్నాం. కళ్యాణ లక్ష్మి ఇచ్చింది కేసీఆర్, తులం బంగారం ఇస్తేనేమో రేవంత్ రెడ్డి కోటేయండి. అదేవిధంగా ఇంటింటికి ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇస్తానన్నారు. 2500 వచ్చినా కానీ ఏ ఒక్క తల్లిని అడిగినా కూడా ఎవ్వరికి కూడా రాలేదని చెప్తున్నారు. మరి 2500 ఇస్తేనేమో అటు చేతి గుర్తు కోటేయరి, 2500 ఇవ్వకుండా మనల్ని మోసం చేసి ఓట్లు వేయించుకున్నందుకు మరి ఇలా మళ్ళీ అదే దుస్థితి రాకుండా ఉండాలంటే తప్పకుండా కారు గుర్తు కోటేయాలి, మళ్ళీ కేసీఆర్ను తీసుకొచ్చుకోవాలి. కేసీఆర్ గారు నిలబెట్టినటువంటి అభ్యర్థులను మనం గెలిపించుకున్నట్టయితేనే ఇవన్నీ పథకాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా బీడీ పెన్షన్లకు మరి పెన్షన్ వస్తున్నది 4000 రూపాయలు అని అంటే అది కేసీఆర్ వల్లనే. మళ్ళీ నేను పెంచుతా అన్నాడు, బీడీ పెన్షన్లకు పెంచుతా, పిఎఫ్ ఉన్నోళ్ళకి పెట్టిస్తా, అందరికి పెట్టిస్తా, 100 రోజులే, 100 రోజులల్లో ఉన్న హామీలన్నీ కూడా అమలు చేస్తా అని చెప్పిండు. 100 రోజులు అయిపోయింది, 2 సంవత్సరాలు కూడా అయిపోయింది. అయినా కూడా నువ్వు పెంచుతా అన్న పెన్షన్లు ఒక్కట్లేవు. మా అవ్వాతాతలు ఉంటారు, చాలా మంది వృద్ధులు ఉంటారు, ఇంట్లో కొడుకు కోడలు చూసినా చూడకున్నా కూడా కేసీఆర్ ఒక పెద్ద కొడుకు లెక్క, మరి కేసీఆర్ పెద్ద కొడుకు లెక్క ఆలోచించి మరి ముసలవ్వలకు తాతలకు 2000 రూపాయల పెన్షన్ ఇచ్చింది. మరి ఒక పెద్ద కొడుకులా ఆదుకున్నది అంటే అది కేసీఆర్. మరి దానికన్నా మించిస్తారన్నాడు ఈ చేతి గుర్తు రేవంత్ రెడ్డి. కానీ ఎవరికైనా 4000 వచ్చిందా అని చెప్పేసి ఏ ఇంటికి వెళ్ళి అడిగినా కూడా 4000 రాలేదు, గవ్వే 2000 వస్తున్నాయని అంటే ఆ 2000 ఇచ్చింది కేసీఆర్. గందుకు మేము కారు గుర్తు కోటేయమంటున్నాం, మా అభ్యర్థులను గెలిపించమంటున్నాం. కాబట్టి ఒకటే రూమ్ ఉంది, కనీసం డబుల్ బెడ్రూమ్ రాలేదట. ఏమన్నా అంటే ఏమంటున్నట, చేతికి వేయకపోతే నీ డబుల్ బెడ్రూమ్లు వచ్చినవి కూడా క్యాన్సిల్ చేస్తామని చెప్పేసి ఈ చేతి గుర్తులను భయపడతా ఉండట. కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కానీ ప్రభుత్వం కానీ ఆలోచించి ఓటర్లు వాళ్ళ ఇష్టం, వాళ్ళు నిర్ణయిస్తారు. మరి నేను గీళ్ళ కోటేస్తేనే చేతి కోటేసిన ఇస్తా అని చెప్పేసి భయభ్రాంతులకు గురేయడం అంటే ఇప్పుడే మనల్ని భయపట్టిస్తారు, రేపు గెలిచిన తర్వాత ఇంకెంత భయభ్రాంతులకు గురి చేస్తారో మీరు ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పట్టణ ఓటర్లను ఈ రెండు వార్డు మరి ఓటర్ మహాశయులందరినీ కూడా అభ్యర్థిస్తా ఉన్నాం. ఇవాళ మన వార్డులో కూడా అభివృద్ధి జరిగింది అని అంటే, రోడ్లు వేసినామని అంటే అది కేసీఆర్ గారి వల్లనే సాధ్యమైందని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ కారు గుర్తు పైన ఓటేసి మనము మన యొక్క పేదవాళ్ళ కడుపు కొట్టేటువంటి కాంగ్రెస్ ఓటేయద్దు, కారు గుర్తుకు ఓటేసి మన అభ్యర్థులను గెలిపించుకుంటట్టయితేనే మీ ఇంటి ముందటికి వచ్చి వీళ్ళు పనిచేస్తారు. సంతోష్ కావచ్చు, కిషోర్ అన్న కావచ్చు, మీ ఇంట్లో ఇంటి బిడ్డలాగా పనిచేస్తారు. మా పట్టణంలో ఉన్నటువంటి BRS అభ్యర్థులు అందరూ కూడా అదే నిజాయితీతోటి క్రమశిక్షణతోటి ఉంటారు. ఇలా జీవన్ రెడ్డికి ఎన్నో ఎమ్మెల్యే ఇద్దరు కొట్టుకుంటున్నారు, వాళ్ళు కొట్టుకుంటానికే సరిపోయింది. అభివృద్ధి ఎక్కడ చేస్తారు? ఈ రెండేళ్లలో ఏం అభివృద్ధి లేదు. కాబట్టి ఇలా అభివృద్ధి చేసేది ఏకైక లక్ష్యం ఉన్నటువంటి నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి కేసీఆర్ గారు బలపరిచినటువంటి అభ్యర్థులకు ఓటేస్తేనే మరి పథకాలన్నీ అమలవుతాయి తప్ప మేము అబద్ధం చెప్పినా కూడా మళ్ళీ చేతి ఓటేసారంట.